Hi viewers, welcome to cine wallet. Loukya entertainments banner ను స్థాపించి తొలి చిత్రం కలర్ ఫోటోతో అందరి దృష్టిని ఆకర్షించిన డైనమిక్ ప్రొడ్యూసర్ రవీంద్ర బెనర్జీ ముప్పినేని. ఆ తర్వాత బెదుర్లంక 2012 వంటి సూపర్ హిట్ చిత్రాన్ని నిర్మించిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అయితే మరోసారి ఆయన తన సక్సెస్ఫుల్ బ్యానర్ పై నిర్మిస్తున్న లేటెస్ట్ అవైటింగ్ మూవీ దండోరా. ఈ చిత్రానికి మురళీకాంత్ దర్శకత్వం వహిస్తున్నారు. గ్రామీణ తెలంగాణ నేపథ్యంలో రూపొందుతున్న దండోరాలో బలమైన ప్రేమ కథాంశంతో పాటు కఠినమైన నిజాలను, అలాగే సమాజంలో కొనసాగుతున్న సామాజిక దుష్ప్రభావాలను ఆవిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో శివాజీ, నవదీప్, నందు, రవికృష్ణన్, మణికా చిక్కాల, మౌనికారెడ్డి, బిందు మాధవి, రాధ తదితరులైతే ప్రధాన పాత్రల్లో మెప్పిస్తున్నారు. ఇక ఇప్పుడు టాలెంటెడ్ singer aditi bhavaraju నటిగా ఈ చిత్రంలో స్క్రీన్ పై ఎంట్రీ ఇవ్వబోతోంది. ఎన్నో చార్ట్ బస్టర్ సాంగ్స్ ను ఆలపించిన aditi దండోరా చిత్రంతో నటన ప్రతిభను ప్రదర్శించబోతోంది. ఆమె ఈ చిత్రంలో కీలక పాత్రలో కనిపించబోతుందట. అలాగే దండోరా మూవీ ప్రస్తుతం చిత్రీకరణ దశలో ఉంది. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో పలు కీలక షెడ్యూల్స్ ను పూర్తి చేశారు. అలాగే ఇటీవల విడుదలైన మూవీ ఫస్ట్ బీట్ టీజర్ కి అయితే అద్భుతమైన స్పందన వచ్చింది. దీంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. రాబోయే రోజుల్లో సినిమా నుంచి మరిన్ని ఆసక్తికరమైన విశేషాలను తెలియజేస్తామని మేకర్స్ అయితే చెప్పారు. అండ్ మురళీకాంత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాకు మార్క్ కే రాబిన్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. వెంకట్ ఆర్ శాఖమూరి సినిమాటోగ్రాఫర్ గా, సృజన అడుసుమిల్లి ఎడిటర్ గా, క్రాంతి ప్రియం ఆర్ట్ డైరెక్టర్ గా, రేఖా బొగ్గారపు కాస్ట్యూమ్ డిజైనర్ గా వర్క్ చేస్తున్నారు. చూడాలి మరి ఇప్పటి వరకు సింగర్ గా రాణించిన aditi bhavaraju నటిగా ఏ విధంగా ప్రదర్శన చేస్తోంది అని.